Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి మనకు fourteen thousand two hundred and thirty six ఖాళీలతో notification release కావాల్సి ఉంది. నిన్నే మనకు ఉమెన్స్ డే అంటే ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగానే నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. అయితే మొత్తానికి సెలబ్రేషన్స్ కావచ్చు, ఇతర కారణాల వల్ల నోటిఫికేషన్ రిలీజ్ కాలేకపోయింది. మరి నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ కావచ్చు? గత ఆ పీరియడ్లో టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు అంగన్వాడీ టీచర్లకు విద్యార్హత సరిపడి ఉండి, ఈసారి మాత్రం కాస్త ఇంటర్మీడియట్ విద్య అర్హతతో పాటు కాస్త ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా చెప్పాలంటే మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ మనకు అప్కమింగ్ సూన్లో ఉంది. ఈ రోజు కూడా రిలీజ్ కావచ్చు, రేపు సాయంత్రం వరకు కూడా రిలీజ్ కావచ్చు. ఏ ఒక్కరు కూడా రిలీజ్ కాలేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొత్తానికి మీ గ్రామ గ్రామాల వారీగా, ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా, మండలాల వారీగా, రిజర్వేషన్ వారీగా వేకెన్సీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా తెలిసిపోయి ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయితే మొత్తానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేది కనీసం ఒక ఆధార్ కార్డ్, మీ రిజర్వేషన్ ఉన్నటువంటి caste certificate and local candidate certificate, దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ముఖ్యంగా టెన్త్ క్లాస్తో పాటు ఇంటర్మీడియట్ అండ్ ఇంటర్ స్టాండర్డ్ పైన చిన్నగా ఎగ్జామ్ ఒక హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ ఎగ్జామ్ సంబంధించి సిలబస్ ఏంటి తెలియజేయని చాలామంది అడుగుతున్నారు. మొత్తానికి సిలబస్ ప్యాటర్న్ ఇలా ఉండబోతుంది అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్తో సహా మిగతా పర్టికులర్ డీటెయిల్స్. ఇక అంగన్వాడీ వర్కర్ కావచ్చు, హెల్పర్ తదితర ఉద్యోగాలకు సంబంధించి కేవలం టెన్త్ ఫెయిల్ అయినా పర్లేదు, సెవెంత్ పాస్ లేదా ఫిఫ్త్ పాస్ అయితే మినిమం ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల జాతర మాత్రం నోటిఫికేషన్ మాత్రం అప్కమింగ్ సూన్లో ఉంది. ఏ రోజైనా రిలీజ్ కావచ్చు. మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మిగతా ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు ఉండేటువంటి ప్రయత్నం చేస్తాము, ఓకేనా? ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మంది మిత్రులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.